నిన్న అర్ధరాత్రి నుంచి ఎడతెరపు లేకుండా పడుతున్న వర్షాలకైతే మాత్రం srikakulam జిల్లా అయితే మాత్రం మొత్తం కూడా వరదలతో నిండిపోతుంది అని అని చెప్పడానికి నిదర్శనం. ప్రస్తుతానికి srikakulam పట్టణంలో ఉన్న ఆర్టీసీ కాంప్లెక్స్లో ఉన్న పరిస్థితి చూసుకోవచ్చు. మొత్తం కూడా వరద నీరు అనేది ఆల్రెడీ చేరింది. అయితే వర్షపు నీరు అంతా కూడా ఈ ప్రాంతాన్ని చేరుకోవడంతో ఎక్కడ బస్సులు అక్కడే చాలా వరకు నిలిపివేశారు కూడా. ప్రస్తుతానికి వెళ్ళే పరిస్థితి లేక మనం ప్రస్తుతానికి విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఇది కాంప్లెక్స్ పరిసరంలో ఉన్న ఇదంతా కూడా వాటర్ అంతా కూడా ఎలాగొచ్చేసింది. మొత్తం బస్సులు చాలా వరకు అక్కడ ఆపివేయడం జరిగింది. మిగతా కొన్ని బస్సులు అయితే మాత్రం ఇక్కడే స్టాప్ చేసేసారు. అంటే ఈ టైంకి టైం ఇప్పుడు ఒంటి గంట నలభై నిమిషాలు అవుతుంది ప్రస్తుతానికి సమయం. ఈ సమయంలో బస్సులన్నీ కూడా ఏ ప్రాంతాలకు వెళ్ళవలసిన బస్సులన్నీ కూడా ఉంటాయి. ఈ ప్రాంతంలో మనం చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇక్కడ ఆఫ్ చేసేసారు మొత్తాన్ని కూడా. ఇక్కడ చాలా వరకు మనం మెయిన్ ప్రధానంగా ఇది చూసుకోవచ్చు. ఇటువైపు ఈ బస్సులన్నీ కూడా మొత్తం ఇక్కడ ఆఫ్ చేసేసి ఆఫ్ చేసారు, ఎక్కడికి వెళ్లకుండా ఉన్నారు. ఎందుకంటే ఇటువైపు ఏదైతే ఉందో పలాస, బత్తిలి, srikakulam ఇవన్నీ ఈ ప్రాంతాలు. బత్తిలి అనేది ప్రధానంగా ఏంటంటే హిరమండలం బ్యారేజ్ పరిసర ప్రాంతాల నుంచి వెళ్ళాలి ఇవన్నీ కూడా. అయితే ఇక్కడ నుంచి ప్రయాణికులు చాలా వరకు వాళ్ళ బంధువులు వచ్చి వేరే వాహనాల్లో వచ్చి తీసుకెళ్లే పరిస్థితి. ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కూడా ఈ టైంలోని వచ్చి తీసుకుని వెళ్తారు. కానీ వర్షపు నీరు ఎక్కువగా రావడంతో పాటు ఇక్కడ నుంచి ఎటు వెళ్ళే పరిస్థితి లేక వాళ్ళు ఇబ్బంది అయితే పడుతున్నారు. అయితే చాలా వరకు బస్ స్టాండ్లో బస్సులన్నీ నిలిచిపోవడంతో ప్రయాణికులు అయితే కొంచెం ఇబ్బంది పడుతున్నారని చెప్పుకోవచ్చు. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఈ ఈ కాంప్లెక్స్ పరిసరాల్లో మొత్తం కూడా అయిపోయింది. ఈ వర్షం వస్తుంది కదా, ఎప్పుడు వాటర్లో ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు మీరు?
చాలా ఇబ్బంది గురవుతున్నాం.
అంటే వాటర్ అంతా ఎలా వచ్చేసి బస్సులకి ఇబ్బంది వస్తుంటుంది ఏమైనా?
బస్సుల కంటే ఇబ్బంది అవుతుంది, కానీ కొంచెం ఎక్కువైంది, నిన్నటి మీద ఎక్కువైంది సార్ వాటర్. నిన్నే అంతగా లేదు, ఈ రాత్రి నుంచి ఎక్కువగా వాటర్ ఎక్కువైంది.
చూసుకుంటే కనుక ఈ బస్సుల్లో కూడా వాటర్ అంటే సగం వరకు వాటర్ కూడా వచ్చేసి ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. అయితే వాళ్ళు నిన్నటి నుంచి పడుతున్న వర్షంకి అయితే పెద్దగా ప్రాబ్లం, కానీ తెల్లవారి నుంచి పడుతున్న వర్షానికైతే మాత్రం ఇంకా ఎక్కువగా వచ్చేసింది. అయితే బస్సులు కూడా తీయలేకపోతున్నాం అని చెప్పేసి అయితే డ్రైవర్లు స్థానికంగా చెప్తున్నారు. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, ఎక్కడ బస్సులు అక్కడే నిలిపేయడంతో ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నాం అని చెప్పి స్థానికంగా చెప్తున్నారు. ఇది srikakulam ఆర్టీసీ కాంప్లెక్స్లో వరద వర్షం పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.